నిలిచిపోయాడు. అంటే తిమోతికి లేఖ రాసి మళ్ళీ ఎరస్తు గురించి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. కొరిందులో ఉండిపోయాడు, ఆగిపోయాడు. కొరిందు వాళ్ళ సొంత పట్టణం అన్నమాట. సో కొరిందులో ఉండి దేవుని యొక్క కార్యాలు గొప్పగా చేయడానికి తనను తాను అప్పగించుకున్నాడు. సో ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, నువ్వు దేవుని కోసం గొప్పగా బతకడానికి నీ చుట్టూ ఉన్న ప్లేస్ మ్యాటర్ ఏం కాదు. చాలామంది అనుకుంటారు, నేను ఉన్న ప్లేస్ బాగాలేదండి, అందుకే నేను పాడైపోతున్నానండి, నేను ఎదగలేకపోతున్నాను, నేను నిలబడలేకపోతున్నాను, నా చుట్టూ ఉన్న సర్కిల్ కరెక్ట్ కాదు. ఇదంతా అబద్ధం, సాకులు చెప్పడం ఇదంతా. ఎరస్తు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, తను ఉన్న ఒక ప్లేస్ అందరూ అనుకునేంత గొప్ప ప్లేస్ ఏం కాదు. లోకానికి గొప్ప ప్లేసే, లోకానికి చాలా రంగురంగుల ఆర్భాటం కలిగించే ప్లేస్, కానీ దైవికమైన ప్లేస్ అయితే కాదు. కానీ ఎరస్తు ఏం చేశాడో తెలుసా? నేను దైవికంగా ఉండడానికి ఎవరితో కలిసి నేను ట్రావెల్ చేయాలి అని ఆలోచించుకున్నాడు. ఒక మంచి సహవాసాన్ని కోరుకున్నాడు. ఆ సహవాసానికి స్టిక్ ఆన్ అయిపోయాడు. ఆ సహవాసాన్ని విడిచిపెట్టలే. తన దగ్గరికి ఖజానా వచ్చినా కూడా కదిలించబడలేదు. మీ అందరికీ తెలుసా, ఇలాంటి సిచ్యువేషనే బైబిల్లో మరొక భక్తుడికి కూడా వచ్చింది. ఖజానా చేతిలో ఉండే అవకాశం ఒక భక్తుడికి వచ్చింది. నేను భక్తుడే అంటాను, అతను ప్రారంభంలో భక్తుడే. చేతిలో ఖజానా ఉంచుకునే అవకాశం మరొక ఆయనకు కూడా వచ్చింది. ఎవరైనా మీకు గుర్తుకు రావాలి ఈ సమయంలో. ఎవరు? ఎస్, యోహాను సువార్త 12 అధ్యాయంలో మీరు అక్కడ ఒక సందర్భం చూస్తారు. ఆమె వచ్చి కాళ్ళు కడుగుతుంటే, ఆమె వచ్చి అత్తరు అక్కడ ఇస్తుంటే, ఇంత అత్తరు ఏంటి, ఇంత కాస్ట్లీ వేస్ట్ చేసేసింది ఈవిడ అని ఫీల్ అయిపోతున్నాడు పాపం ఈయన. ఎందుకని, ఎందుకు ఫీల్ అయ్యాడో కూడా ప్రభు అక్కడ చెప్పకపోతే మనం ఇంకోలాగా అర్థం చేసుకునే వాళ్ళమేమో. ఆయన చెప్పేశాడు, రాసిన గ్రంథకర్త చెప్పేశాడు. ఏమని? ఆయన బాధపడుతున్నది బీదల కొరకు కాదు. ఎందుకట? సంచిలో డబ్బులు వేయబడుచూ వచ్చుచుంటే ఆ సంచి కింద ఒక కన్నం పెట్టి ఈయన చేతిలోనికి తీసుకుని జేబులో వేసుకుని వచ్చుచుండేనమాట. ట్రెజరర్, యేసుక్రీస్తు ప్రభు వారి పరిచర్యలో ట్రెజరర్ ఎవరండి? ఇస్కరియోతు యూదా అండి, ఇస్కరియోతు యూదా. బట్ తన ఉద్యోగానికి తను నమ్మకంగా ఉండలేకపోయాడు. నాకు ఎరస్తు ఎందుకు ఎత్తులో కనబడుతున్నాడంటే, ఒక పట్టణపు ఖజానాయే వచ్చిందండి తన దగ్గరికి. జాగ్రత్తగా వినండి, ఒక ఇంటి ఖజానా కాదు, ఒక ఆఫీస్లో కూర్చుంటే ఖజానా కాదు, ఒక పట్టణపు ఖజానా అంతా అతని చేతిలో ఉండి తను మెయింటైన్ చేయగలిగినటువంటి ఆ అఫైర్స్లో ఉన్నాడు అతను. అలాంటి వ్యక్తి నమ్మకాన్ని చూపిస్తే, ఈరోజు నెలకి కొన్ని వేలు సంపాదిస్తూ నువ్వు నమ్మకాన్ని చూపించగలుగుతున్నావా? దేవుని సొమ్ము దేవునికి ఇవ్వాలి, నీ సొమ్ము నీ దగ్గర ఉంచుకోవాలి. దేవుని సొమ్ము అంటే మళ్ళీ మనం అనుకుంటాం గొప్ప గొప్ప సెలబ్రిటీ స్టేటస్ సేవకులు ఉన్నారు, వాళ్ళకి పంపించేస్తే ఫోన్పేలో టిక్ టిక్ కొట్టేస్తే అయిపోయినట్టే అనుకుంటాం చాలాసార్లు, ఇదే మన పని. అంటే అది కాదండి, అది ఒక్కటే కాదండి. నీ ఆర్థిక క్రమశిక్షణ నువ్వు దాన్ని ఎన్ని భాగాలు చేస్తున్నావు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. నీకు వచ్చే దాని మీద నువ్వు సంఘానికి ఎంత ఇస్తున్నావు, లేదా సమాజంలో బాధింపబడిన వారికి, బేదలకు ఎంత చేస్తున్నావు, అక్కర్లో ఉన్న వాళ్ళకి ఎంత పంచిపెడుతున్నావు, అక్కర్లో ఉన్న వాళ్ళకి ఎంత పంచిపెడుతున్నావు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఎంత సహాయం చేస్తున్నావు అనేది నీ భక్తి జీవితం మీద, నీ ఆర్థిక క్రమశిక్షణ మీద ఆధారపడి ఉంటుంది. సో డబ్బుతో జాగ్రత్త. డబ్బుతో ఎలా ఉండాలి? జాగ్రత్త. కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని పెడతారు కదా బోర్డ్స్. మనం చాలాసార్లు డబ్బులు ఉన్నాయా నీ చేతిలో, జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త? నీ